ఛానలుకి స్వాగతం. జూలై మాసం చివరిలోపు వృషభ రాశి వారు కోరింది వారికి దక్కబోతుంది. తిరుగులేదు, ఖచ్చితంగా రెట్టింపు ఫలితాలను వారు పొందుకుంటారు. అయితే వృషభ రాశి వారికి జూలై నెల చివరిలోపు ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు? వారు కోరింది ఏది వారికి దక్కబోతుంది? అలాగే వారి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక సహనం చాలా అధికంగా ఉంటుంది, ఓపికగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం వీరి కోపం తగ్గటం చాలా కష్టం. క్షమాగుణం ఉంటుంది, దయాగుణం, దాన గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఎవరైనా సరే ఖచ్చితంగా వీరిపైన విశ్వసించి ఆధారపడవచ్చు. అలాగే తమకు నచ్చిన వారు తప్పు చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఆనందంగా జీవిస్తారు. కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరిస్తూ ఉంటారు. అలాగే దానికోసం ఎంతో ధనాన్ని కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి జూలై నెల చివరిలోపు వారు కోరింది వారికి దక్కబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఎటువంటి కోరికనైతే కలిగి ఉన్నారు అంటే, కొందరికి ఉద్యోగం రావాలి అనే కోరిక ఉంటుంది, మరికొందరు మంచి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని, లేకపోతే వ్యాపారాన్ని విస్తరించాలి అని, ఇక మరికొందరి జీవితంలో ఉద్యోగస్తులకి ప్రమోషన్ పొందుకోవాలని, అలాగే మీ యొక్క పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించాలని, వివాహం కావాలని, అలాగే చక్కటి భాగస్వామి మీ జీవితంలోకి రావాలని, ఇక మరికొందరికి విదేశీయానం గురించి అంటే విదేశాలకు వెళ్లాలని, అలాగే అక్కడ ఉన్నత చదువులు చదవాలని కొందరికి, మంచి ఉద్యోగం పొందుకోవాలని కొందరికి, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు ఉంటాయి. అంటే వారి యొక్క పరిస్థితిని బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకమైన కోరికను కలిగి ఉంటారు. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీరు కోరింది దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహం కోసం ఎదురు చూసేవారికి చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ప్రమోషన్ కోరుకునే వారికి ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ ఖచ్చితంగా మీరు వింటారు. అంటే మీకు అర్హత ఉండి పొందుకోలేకపోతున్నట్లయితే దానికి సంబంధించి జూలై మాసం చివరిలోపు గుడ్ న్యూస్ వినే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగార్థులకి చక్కటి ఆఫర్ మీ ముందుకు రావటం కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నం చేస్తున్న వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకునేవారు దానికి సంబంధించి చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. దానికి సంబంధించి ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునేవారు విస్తరించగలుగుతారు. ఈ విధంగా మీకు ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది.
అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడం కోసం చాలా మంది వ్యక్తులు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అంతకు ముందు కంటే ఈ సమయంలో రెట్టింపు అదృష్ట ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వృత్తి జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన మార్పులనైతే మీరు చూడబోతున్నారు. ఆ సానుకూల మార్పులు అనేవి మీ యొక్క జీవితాన్ని మంచి మలుపు తిప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా జూలై మాసం చివరిలోపు వృషభ రాశి వారికి కోరింది దక్కబోతుంది. అలాగే వారి జీవితంలో ఉన్నత శిఖరాలను కూడా అధిరోహించబోతున్నారు. ఇక వారికి తిరుగు ఉండదని చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వారి జీవితంలో అద్భుతమైన అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. అయితే శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వృషభ రాశి వారికి జూలై నెల చివరిలోపు వారి యొక్క అదృష్ట ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, కోరింది వారికి ఏ విధంగా దక్కబోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.